హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో లాస్ట్ సండే రోజు తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేశాను వీడియోనైతే. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మార్నింగ్ వంట చేసే పని లేదు, సో బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేసుకోవాలి. అంతకంటే ముందు ఇక నిద్ర లేచిన వెంటనే ఈ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు కొంచెం బయటకు వెళ్దాం అనుకుంటున్నాను, కొంచెం షాపింగ్ చేయాలి అనుకుంటున్నాను అనమాట. సో నేను ఏం షాపింగ్ చేశాను ఏంటి అనేది వీలైతే నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ధనుర్మాసం కాబట్టి కొంచెం పెద్ద ముగ్గులు, కొంచెం డిజైన్స్ మారుస్తూ ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఈ కలర్స్ కూడా నిండుకున్నాయి. అసలే మనకి సంక్రాంతి అలాగే new year ఫెస్టివల్స్ వస్తాయి కదా, ఇంకొంచెం నాకు ముగ్గులు అవసరం ఉంది. సో కలర్స్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను. కొన్ని కొన్ని కలర్స్ అయితే కంప్లీట్గా నిండుకున్నాయి అన్నమాట. దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ కలర్స్ అయిపోయాయి. చాలా తక్కువ కలర్స్ ఉన్నాయి, వాటితోనే ముగ్గు మాత్రం వేస్తూ ఉన్నాను. ఇంటి ముందు టైల్స్ వైట్గా ఉండడం వల్ల మస్ట్ అండ్ should నేను కలర్స్తోనే వేసుకోవాలి. నాకేమో ముగ్గుతో వేసుకోవడం చాలా ఇంట్రెస్ట్. రెగ్యులర్గా రోజు కలర్స్ వేయాలి అంటే టైం టేకింగ్, బట్ నాకు ఇష్టం కాబట్టి టైం తీసుకున్నా కూడా కలర్స్తోనే వేసుకుంటాను. ఇక కిచెన్లోకి వచ్చి పాలైతే కాస్తున్నానండి. పిల్లలు ఫ్రెష్ అప్ అయిపోతున్నారు. ఈలోపు పాలు కాచేసి వాళ్ళకైతే కార్న్ఫ్లెక్స్ ఇద్దాం అనుకుంటున్నాను. నేను కాఫీ తాగాలని చెప్పి పెట్టుకుంటున్నాను, నాకు మా వారికి ఇద్దరికి కాఫీ. ఇక్కడ ఆల్మండ్ ఆయిల్ అండి. పిల్లలకి సండే ఖాళీ ఉంటారు కదా, ఇంట్లో ఉన్న రోజు మాత్రం ఇలా ఆయిల్ అయితే అప్లై చేస్తాను పిల్లల చేతులకి, ఫేస్కి అలా. దాని తర్వాత నేను కూడా ఇలా అప్లై చేసుకుంటాను. చాలా మంచిది, చాలా గ్లోయింగ్గా ఉంటుంది స్కిన్ అని చెప్పి ఆల్మండ్ ఆయిల్ అందుకే తెచ్చుకుంటాను. ఇది వరకు ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చెప్పున్నాను మీకు నేను. అలా కాఫీ తాగేసి బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత బయటికి స్టార్ట్ అయిపోయాము. ఆయిలే కొంచెం తలకు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇక హెడ్ బాత్ ఏం చేయలేదు, ఆయిల్ నీట్గా అప్లై చేసుకున్నాను. నైట్ ఆయిల్ అప్లై చేసి మార్నింగ్ హెడ్ బాత్ చేస్తే మంచిది, బట్ నేను ఫేస్కి ఎలాగో అప్లై చేస్తున్నాను కదా అని చెప్పి తలకు కూడా పెట్టేసుకున్నాను ఆయిల్.
ఇక మాల్కి వచ్చామండి. మాల్కి వస్తే ఒక స్టాల్ లాగా ఇట్లా పెట్టున్నారు. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్, అలాగే readymade dresses, hand bags, shoes, చెప్పులు, జ్యువెలరీ అన్నీ పెట్టున్నారు. ఈ మధ్య నాకు రెడీమేడ్ డ్రెస్సెస్ కంటే కూడా మెటీరియల్స్ బాగా నచ్చుతున్నాయి. అందులోనే చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ వచ్చాయి మనకి. సరే, అక్కడేమో రెడీమేడ్ డ్రెస్సెస్ పెట్టున్నారు. నేను నిలబడి చూస్తున్న దగ్గర మాత్రం మెటీరియల్స్ అన్నమాట. నేను పట్టుకున్నాను కదా, ఆ మెటీరియల్ చాలా బాగా నచ్చింది. సో అది చూస్తూ ఉన్నాను, కానీ చాలా కాస్ట్ చెప్పారు. టూ థౌజండ్ ఎంతో ఉంది మెటీరియల్. టూ థౌజండ్ మెటీరియల్కి పెట్టి మళ్ళీ మనకి డ్రెస్ స్టిచ్చింగ్ కరెక్ట్గా ఉంటే పర్లేదు, కానీ అంతగా బాగోదు. నాకు చెన్నైలో స్టిచ్చింగ్ నచ్చదు. సో స్టిచ్చింగ్కి ఒక ఎయిట్ హండ్రెడ్ అలా తీసుకుంటారు, టాప్ బాటమ్ టూ ఎయిట్ అయిపోతుంది. అంత వర్తా కాదా అనేసి చూస్తున్నాను. ఇది చూస్తున్నాను కదా, లైట్ బ్లూ కలర్ భలే ఉంది డ్రెస్ మాత్రం. మా ఫ్రెండ్ ఒకరు బయట నుంచి తెచ్చుకున్నారనమాట సేమ్ మెటీరియల్, బట్ తన దగ్గర తను చాలా తక్కువ కాస్ట్ చెప్పారు. ఇది చూస్తేనేమో చాలా ఎక్కువ కాస్ట్ ఉంది, దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ ఎక్కువ చెప్తున్నారు అనిపించి నాకు. నేను అన్ని మెటీరియల్స్ ఏ మోడల్స్ ఉన్నాయి ఏంటి అని మాత్రం చూశాను, ఇక తీసుకోలేదు. ఎందుకంటే వీళ్ళు మాల్లో పెడతారు కాబట్టి మాల్ కాస్ట్ అలాగే వాళ్ళ లాభం చూసుకుంటారు కాబట్టి కొంచెం ఎక్కువగానే కాస్ట్ ఉంటుంది. నేను మెటీరియల్స్ తీసుకొని కుట్టించుకోవాలి అనుకుంటే కళానికేతన్లో తీసుకుంటానండి, లేకపోతే నల్లిలో తీసుకుంటాను. మాకు చెన్నైలో ఉన్న షాప్స్ నేమ్ చెప్తున్నాను. అలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ శ్రావణ మాసంలో తీసుకుంటే ఆఫర్స్ కూడా ఉంటాయన్నమాట. నేను అలా ఆఫర్స్లో తీసుకుంటాను. థౌజండ్ రూపీస్ కంటే ఎక్కువ ఏం అవసరం లేదు మెటీరియల్స్కి అనేది నా ఫీలింగ్. ఎందుకంటే మళ్ళీ మనం స్టిచ్ చేయించాలి కదా, దగ్గర దగ్గర టూ థౌజండ్ అవుతుంది. ఓకే ఎనఫ్ అనేది నా ఫీలింగ్. ఎందుకంటే శారీస్ అనుకోండి ఎక్కువ కాస్ట్ పెట్టినా మనం పూజలకి హ్యాపీగా కట్టుకుంటాము. డ్రెస్సెస్ అంటే అందులో స్టిచ్ చేయించిన డ్రెస్సెస్ కదా, ఎక్కువ యూజ్ చేయము అనేది నా ఫీలింగ్. బర్త్డేస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను శారీస్ ఎక్కువగా యూజ్ చేసినంతగా డ్రెస్సెస్ యూజ్ చేయను అనమాట. అందుకని కొంచెం సింపుల్లోనే తీసుకుంటాను డ్రెస్సెస్. అలా మధ్యాహ్నం ఫుడ్ అయితే తిన్నామండి మాల్లోనే. దాని తర్వాత నా ఫేవరెట్ ప్లేస్ ఇది హోమ్ సెంటర్, ఇక్కడికైతే వచ్చాను. ఇవి కూడా అంతే ఆఫర్లో అయితే చూస్తాను. మనకి మంచి క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ ఇక్కడ దొరుకుతుంది హోమ్ సెంటర్లో.
ఇలా పింగాణి ఐటమ్స్ మంచిగా మెయింటైన్ చేయాలి అంటే హోమ్ సెంటర్లో ఎక్కువ కాస్ట్ అయినా కూడా ఆఫర్లో తీసుకుంటే రీజనబుల్ ప్రైస్లో వస్తాయండి. నార్మల్గా తీసుకుంటే టూ థౌజండ్ ఒక్కో బౌల్ అని చెప్తారు. అదే మనము ఆఫర్లో తీసుకున్నాం అనుకోండి త్రీ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్లో ఒక్కొక్క బౌల్ వస్తుంది, బెటర్ అనుకుంటాను. అలానే ఇక్కడ వన్ సైడ్ మొత్తం కూడా ఇంటీరియర్ సెక్షన్ ఉంటుంది కదా.
బాగుంది ఈ సెట్ అంతా బాగుంది. మొత్తం ఒక beige colour, yes beige goldish green green and beige అనుకుంటా ఇది. ఇప్పుడు వీడియోలో ఇలా ఉంది కానీ నార్మల్గా చూడు కెమెరా డిఫరెన్స్ బాగుంది. కానీ
ఇక్కడ వాళ్ళు డిజైన్ చేస్తుంటారు కదా బెడ్రూమ్స్, మనకు ఒక ఐడియా ఉంటుంది ఏ ఐటమ్ అయినా తీసుకోవడానికి. లేకపోతే వీళ్ళని అప్రోచ్ అయ్యామనుకోండి వీళ్ళే ఇంటీరియర్ డిజైన్ కూడా చేస్తారు. లేకపోతే మొత్తం ఇలా ఒక సెట్ లాగా కూడా తీసుకోవచ్చు. బట్ ఈ కబోర్డ్స్ మనకేం సరిపోవులేండి, జస్ట్ డిజైన్ కోసం అలా పెట్టున్నారు. సోఫా, నేను కూర్చున్న సోఫా ఎంత కంఫర్టబుల్గా ఉందో, చాలా బాగుంది, బాగా అనిపించింది. అలాగే ఇది వచ్చేసి T V unit, bed, side table చాలా బాగా నచ్చింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఈ డ్రాస్ కూడా ఒక ఫోర్ వచ్చాయి, బాగా అనిపించింది. హైట్ ఉండడం వల్ల సపరేట్గా మనకి మిర్రర్ ఒక్కటి పెడితే సరిపోతుంది. టెడ్డీ కబోర్డ్స్ డోర్ ఓపెన్ చేసే పక్కన ఒక మిర్రర్ ఉంది చూసారా, అది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఒక మిర్రర్ లాగా ఉంది, ఓపెన్ చేస్తే లోపల అన్నీ కూడా ర్యాక్స్ ఉన్నాయి, మనకైతే సరిపోతుంది. పెద్ద మిర్రర్ ఏంటంటే మనం శారీస్ కట్టుకున్నప్పుడు చూసుకోవడానికి బాగా అనిపిస్తుంది. ఇలా ఉందన్నమాట. మొత్తం ర్యాక్స్ ఉన్నాయి లోపల, అంత జ్యువెలరీ పెట్టుకోవాలనుకున్నా సరిపోతుంది. అలాగే కాటు పక్కన ఒక చిన్న ఫోర్ డ్రాస్తో వచ్చిన టేబుల్ ఒకటి ఉంది కదా, అది అండ్ కబోర్డ్స్ కంఫర్టబుల్గా సరిపోతాయి. మనకి లాఫ్ట్ కూడా పెట్టుకుంటాం కాబట్టి బాగుంటుంది. కానీ ఈ కలర్ వచ్చేసి భలే నచ్చింది, బీజ్ కలర్. నేను కిచెన్లో కబోర్డ్స్ వేయించున్నాను కదా, ఆ కలర్ అనమాట, సోఫా కలర్స్. అలా మొత్తం చూసానండి. బట్ నేను హోమ్ సెంటర్లో ఏం తీసుకోలేదు, పెద్దగా ఆఫర్లు లేవు. సో నాకు ఎక్కువ కాస్ట్ అనిపించి ఇంకా అక్కడేం తీసుకోలేదు. టెడ్డీకి టెడ్డీ రూమ్లో ఒక బ్లాంకెట్ చూద్దాం అనుకున్నాను కానీ ఆఫర్ ఏం లేదు, ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. అలా ఇక చాయ్ కింగ్స్కి అయితే వచ్చాము. ఇక్కడ టీ నాకు ఫేవరెట్, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో వచ్చాము అన్నా, లేకపోతే మార్నింగ్స్ సినిమా షోస్ ఉంటాయి కదా, ఆ టైంలో వచ్చినా కూడా టీ కంపల్సరీగా నేను తీసుకుంటాను. అది కూడా అల్లం టీ తీసుకుంటాను.
అలా టీ తాగిన తర్వాత టెడ్డీకి ధనుష్కి new year కోసం అని చెప్పి shopping చేద్దాం అనుకుంటున్నాను. I mean new year కాకపోయినా సంక్రాంతికి తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాము హెచ్ఎండ్ఎంలో. సో అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము నేను, టెడ్డీ, ధనుష్ వాళ్ళ డాడీ ఇద్దరు చూశారు shopping అయితే. మా వారికి కాదులేండి, ధనుష్కి మాత్రమే. అలా ఒక షర్ట్ అయితే తీసుకున్నాడు. తీసుకొని ఇక స్టార్ట్ అయిపోయాము. నేను కూడా హైదరాబాద్లో shopping చేశానండి. నేను ఏం చేశాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. దాని తర్వాత మాల్ నుంచి బయటకు వచ్చేసి ఇక్కడ అన్నానగర్లో సంతోష్ స్టోర్ అని చెప్పి ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్ చాలా బాగుంటాయి. మా హాల్లో మీరు చూసినట్లయితే గుర్రాల పిక్ ఒకటి ఉంటుందన్నమాట, హార్సెస్ రైడ్ చేస్తున్నట్టు. ఆ పిక్ కావాలని మాకు తెలిసిన వాళ్ళు అడుగుతూ ఉన్నారు చాలా డేస్ నుంచి, మీరు ఎక్కడ తెచ్చారు, మాకు కావాలా పిక్ అనేసి అడుగుతున్నారనమాట. సరే వాళ్ళకి గిఫ్ట్ చేద్దాము, ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అని చెప్పి ఇక్కడ చూడ్డానికి వస్తే ఆ పిక్ లేదు. అదే పిక్ వాళ్ళకి చూయించి చేసి ఇవ్వమంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది అన్నారు. సో ఇక అది చూసేసి అలాగే మిగిలినవి ఏమైనా ఐటమ్స్ బాగున్నాయా అని చూస్తూ ఉన్నాను. ఈ ఫ్లవర్స్ బాగున్నాయి కానీ వాటర్లో అలా వేసి పెట్టుకోవచ్చు, నేనేం తీసుకోలేదు. ఇక్కడ నేను ఒకటి పట్టుకొని చూస్తూ ఉన్నాను కదా, అదేంటో నాకు అర్థం కాలేదన్నమాట. ఇక్కడ ఇతను మాత్రం అన్నీ వెతుకుతూ ఉన్నారు. దేవుడి ఫొటోస్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ హార్స్ ఒకటి తీసుకున్నాను, బాగా అనిపిస్తుంది వీళ్ళ దగ్గర నాకు ఐటమ్స్ అవి బాగుంటాయి కొత్త మోడల్లో. అండ్ దివాళీకి ఏమైనా ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ తీసుకోవాలి అన్నా ఇక్కడే తీసుకుంటాను. చూసారు కదా ఇలా ఉన్నాయి హార్సెస్. రెండు ఒకటి తీసుకోవచ్చో లేదో నాకు తెలియదు కానీ ఫ్రేమ్ అయితే నేను తీసుకొని హాల్లో అయితే పెట్టున్నాను. ఇదొకటి కూడా తీసుకున్నానండి, ఇక్కడే తీసుకున్నాను. ఫిష్ లాగా గోల్డ్ కలర్లో ఇలా వచ్చి ఉంటుంది. ఇది కూడా ఇంట్లో పెట్టుకుంటే మంచిదే అని చెప్తారు, మా ఫ్రెండ్ చెప్తే అలా తీసి పెట్టుకున్నాను. ఇక్కడైతే అమ్మవార్లు, లక్ష్మీ అమ్మవార్లు విగ్రహాలు అంతవి పెద్దవి పెట్టి పూజ చేసుకోవచ్చో లేదో అని చెప్పి నేను ఎప్పుడు తీసుకోలేదు. చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి నా దగ్గర. ఇలా కొంచెం వీడియో అయితే తీసానండి ఇక్కడ. ఇది పెద్ద వెయిట్ ఉంటుంది అనుకుంటారు కదా చూడ్డానికి, బట్ వెయిట్లెస్ అనమాట. అలా కొత్త కొత్తవి ఏమున్నాయి అని చెప్పి అన్నీ చూసుకుంటూ ఉన్నాను. చూసారు కదా, ఇలా గిఫ్ట్ ఐటమ్స్ బాగుంటాయి. కొన్ని అయితే కిచెన్లో కూడా బాగుంటాయి. చిన్ని చిన్ని బొమ్మలు, తర్వాత కప్స్, కప్స్ మీద కూడా మన ఫోటో ఫ్రేమ్స్ అవి అంటించేస్తారు, బాగుంటాయి. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి ఐటమ్స్ బాగా అనిపిస్తాయి. నేను తీసుకున్న ఫ్లవర్ వాజెస్ కూడా ఇక్కడే తీసుకున్నాను అనమాట. ఇది వరకు హాల్లో పెట్టున్నాను.
రీజనబుల్ ప్రైస్లో బాగుంటాయి. హోమ్ సెంటర్లో ఏంటంటే టూ మచ్ ఆఫ్ కాస్ట్, కొన్ని ఐటమ్స్ ఆఫర్స్లో తీసుకోలేదు అంటే మాత్రం ఎక్కువ కాస్ట్ మనం పెట్టాల్సి వస్తుంది. హోమ్ సెంటర్లో ఎక్కువగా ఆఫర్లు ఉన్నప్పుడే నేను తీసుకుంటానండి. రీజనబుల్ ప్రైస్లో మనం తీసుకోవచ్చు. అలాగే క్వాలిటీ ఉంటుంది కదా మెటీరియల్ ఏదైనా, అందుకని ఇష్టపడతాను అనమాట, లైక్ చేస్తాను. ఇక అలా అన్నీ చూస్తూ ఉన్నాను. మనం సెలెక్ట్ చేసుకునేది ఏదైనా కూడా థిక్ కలర్ కాకుండా లైట్ కలర్ని మనం ప్రిఫర్ చేసామనుకోండి, లుక్ బాగుంటుంది అనమాట. అందుకు అలా చూసాను. ఇక ఈవినింగ్ అయిపోయింది, ఇంటికైతే వచ్చాము. వచ్చిన తర్వాత పన్నీర్ ఉంది ఫ్రిడ్జ్లో. ఇక మధ్యాహ్నం నాన్ వెజ్ తిన్నాం కదా అని చెప్పి పాలక్ పన్నీర్ అయితే చేస్తూ ఉన్నాను. వీక్లో వన్స్ కంపల్సరీ పన్నీర్ అయితే చేస్తాను కదా, బట్ ఈరోజు ఈ వీక్లో టూ టైమ్స్ అయితే చేయాల్సి వచ్చింది. మంచిదే కదా ప్రోటీన్ మంచిగా పిల్లలకి అని చెప్పి చేసి పెడుతూ ఉంటాను. ఇక ఆయిల్ అప్లై చేయడము ఫేస్కి, అలాగే మాయిశ్చరైజర్ అప్లై చేయడం వల్ల మన స్కిన్ చాలా గ్లోయింగ్గా నీట్గా ఉంటుందండి. ఎటువంటి మేకప్ మన ఫేస్ మీద అవసరం లేదు. అలా అప్లై చేయడం వల్ల న్యాచురల్గానే చాలా బాగా అనిపిస్తుందండి ఫేస్. ఇంకొకటి చెప్పాలి, ఈ ఇయర్లో ఈ వీడియో లాస్ట్ వీడియో అండి. ఇలా చెప్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. నేను స్కూల్లో ఉన్నప్పుడు, అది కూడా టెన్త్లో ఉన్నప్పుడు, డిసెంబర్ థర్టీ ఫస్ట్ కంపల్సరీగా స్కూల్ ఉండేది మాకు. నెక్స్ట్ డే ఫస్ట్ అయినప్పుడు హాలిడే ఉండేది షూర్గా. థర్టీ ఫస్ట్ స్కూల్ అయిపోతుంది కదా, లాస్ట్ పీరియడ్లో అనుకునే వాళ్ళం అనమాట, ఈ ఇయర్ నేను ఇంకా స్కూల్కి రాను, నెక్స్ట్ ఇయరే వస్తానని చెప్పి చెప్పుకునే వాళ్ళము. అలా చెప్పుకొని ఎంత నవ్వుకునే వాళ్ళమో అలాగే మీకు చెప్తుంటే కూడా అదే గుర్తొచ్చింది. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియోని థర్టీ ఫస్టే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ new year అండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీకు చాలా హ్యాపీనెస్ని తీసుకురావాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Take care, bye.